స్టాండ్ చెప్పలేను స్టాండ్. ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మంచి సైజ్ గల ఫ్రెండ్స్, మరి నాలుగు నాలుగు పళ్ళు అంటే కదా, నాలుగారా?
నాలుగు.
నాలుగు పళ్ళ నాలుగు పళ్ళ గల కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది సింగిల్గా. మన దీని రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఏం చెప్తారు రేటు?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌజండ్, డెబ్బై ఆరు వేలు అయితే చెప్తున్నారు. మరి మరి అలాగే వీటి కలబాగల్లో చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెలముగ్గురు.
వెలంకూర్తి. వెలంకూర వెలంకూర వ్యాపారమా? రైతులేనా? మరి సింగిల్ ఉండదు. ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ పక్క వస్తుంది? ఎడమ వైపా కుడి వైపా? ఎడమ పక్క వస్తుంది.
ఎడం పక్క.
ఎడమ పక్క ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. మరి ఎడమ వైపు అయితే లెఫ్ట్ సైడ్ మంచి ఫాస్ట్గా వెళ్తాడట. అలాగే లే- అదే చెప్తున్నా, లెఫ్ట్ సైడ్ మరి మంచి ఫాస్ట్గా వెళ్తాని చెప్తారు. అలాగే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం మనము. మరి ఎవరికైనా జత కావాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళేది, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ తమ్ముడు, మీ నెంబర్ చెప్పు.
Nine one double seven five nine one double zero.
Nine one double seven five nine one double zero four Right friends, మరి కాంటాక్ట్ చేయండి. డెబ్బై పైన. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.